రోజు లోకేష్ గారి పైన సోషల్ మీడియాలో, అది మరి వైసీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళ లేక తెలుగుదేశం పార్టీ చెందినటువంటి కార్యకర్తలో తెలియదు కానీ ఒక విమర్శనాస్త్రాన్ని సంధిస్తూ ఉన్నారు. అంటే ఇలాంటివి విమర్శలని చర్చించాల్సినటువంటి అవసరం ఉందేమో అనిపిస్తుంది. అంటే ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది మంచి, ఏది చెడు అనేటువంటిది చర్చ జరపాలి. ఎందుకనంటే అది తెలుసుకొని దానికి సంబంధించినటువంటి అడుగులు వేయటం అవసరం ఎవరికైనా సరే. నిన్న సిస్కో బృందం వాళ్ళు లోకేష్ గారితో సమావేశం అయ్యారు. ఆ సిస్కో బృందం వారు సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నైపుణ్యం సంబంధించిన యువతకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి నైపుణ్యమైనటువంటి శిక్షణ అందజేసి ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమం.
అంతే. ఎస్
దీనికి సంబంధించి ఈ సిస్కో కంపెనీ అనేటువంటిది అమెరికాకి చెందినటువంటి కంపెనీ. ఇది కాలిఫోర్నియాలో ఇది హెడ్ క్వార్టర్స్.
ఎస్ అవును.
అయితే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎవరైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్తో ఒప్పందం చేసుకుంటామనంటే ఇది ఎవరికైనా సంతోషించేటువంటి పరిణామం, ఆహ్వానించాల్సినటువంటి అంశం. సరే, ఈ సందర్భంగా వాళ్ళు లేఖ రాయటం, వీళ్ళు చర్చలు జరపటం, వాళ్ళు వాళ్ళ టీంతో మేము వస్తున్నాము అని చెప్పి వాళ్ళు లేఖ రాశారు. సరే, ఈ ప్రత్యుత్తరాలన్నీ ఎవరు చూస్తారు? ఓఎస్డి లేదా సెక్రటరీస్ ఎవరో చూస్తారు.
అంతే కదా.
చూసిన తర్వాత ఆ సిస్కో బృందం వాళ్ళు రావటం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఎంఓయూ చేసుకోవటం జరిగింది.
ఎస్
మీరు ఇక్కడ రావటం చాలా సంతోషకరమైనటువంటి అంశం అని చెప్పటం జరిగింది. వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అందులో ఆ వచ్చినటువంటి ఆ బృందంలో అమెరికా నుంచి వచ్చినటువంటి ఆ టీంలో దాదాపు ఇరవై మంది వచ్చినట్లున్నారు.
యా వచ్చారు.
అందులో వాళ్ళు ప్రధానంగా ఏడుగురు పేరు లిస్ట్ ఇచ్చారు. మిగిలినటువంటి వాళ్ళు అండ్ టీం అని చెప్పారట. సరే, ఏదైనా పేరు కూడా పెట్టారో లేదో తెలియదు. సరే, ఈ వచ్చినటువంటి వాళ్ళల్లో వీళ్ళు వచ్చి ఎంఓఈ అయిపోయింది, ఫోటోలు దిగేశారు, సంతోషం చెప్పారు, బయలుదేరి వెళ్ళిపోయారు, అయిపోయింది. ఈరోజు సోషల్ మీడియాలో ఒక కథనం మొదలైంది. ఆ వచ్చినటువంటి ఆ ఇరవై మందిలో ఒక వ్యక్తి ఇప్పాల రవీందర్ రెడ్డి అని సోషల్ మీడియాలో వైసీపీ యాక్టివ్గా ఉండేటువంటి వ్యక్తి అత్యంత దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి పదాలని, సభ్య సమాజం తలదించుకునేటువంటి పదాలని వాడినటువంటి వ్యక్తి. ఆ రోజు కూటమి ప్రభుత్వంలో మీద కావచ్చు, అది లోకేష్ గారి మీద కావచ్చు, లేదా చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు, కొంతమంది వ్యక్తుల మీద అలాంటి పదజాలాలను వాడినటువంటి వ్యక్తి అతను. సరే, అయిపోయింది. అది తెలిసిన వెంటనే దానిపైన అంటే ఎవరికైతే సి సిస్కో వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి IT శాఖ నుంచి ఓఎస్డి గారు ఒక లేఖ రాసేశారు.
యా
ఏంటి, మన నిర్మాణాత్మకమైనటువంటి మన సత్సంబంధాలు కొనసాగాలి అని అంటే మీరు ఆ ఇప్పాల రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ నుంచి ఎగ్జిట్ చేయండి. అతను ఈ దీంట్లో టెరిటరీ మేనేజర్, ఐదు రాష్ట్రాలకు సంబంధించిన హెడ్గా అతను దాంట్లో ఉన్నాడట.
యా యా
ఈ టెరిటరీ మేనేజర్గా ఉన్నటువంటి వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ నుంచి తప్పించండి అని చెప్పి అతను ఈ లోకేష్ గారి దగ్గర నుంచి వెంటనే మెయిల్ వెళ్ళటం జరిగింది.
తప్పించింది లోకేష్ గారు.
దీనికి లోకేష్ గారికి బాధ్యత లేదా? లోకేష్ గారు ఇలాంటి వ్యక్తిని ఎలా రాణిస్తాడు? వాళ్ళకి సంబంధించినటువంటి ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు సెక్రటరీలు లేదా ఓఎస్డీలు లేదా పిఆర్ఓలు లేదా పిఎస్లు అసలు వాళ్ళకి బాధ్యత లేదా అని చెప్పి ఒక విమర్శనాత్మకమైనటువంటి కథనాలని దూసుకెళ్తూ ఉన్నారు. వాస్తవమే, చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
యా
కానీ కొంచెం ఆలోచించాలి. ఎందుకు ఆలోచించాలి అని అంటే, ఇది సిస్కో బృందం వస్తున్నప్పుడు సిస్కో బృందంలో వచ్చినటువంటి వ్యక్తుల్లో ఇప్పాల రవీందర్ రెడ్డి ఇలా ఉంటాడని సోషల్ మీడియాలో నాకే తెలియదు. జనరల్గా అతను ఏదైతే ఆ పేరు విన్నాం, ఆ వ్యక్తి ఇలా ఉంటాడని, ఎందుకంటే అతను తిట్టనటువంటి వాళ్ళు, విమర్శించినటువంటి వాళ్ళు లేరు, అత్యంత నీచమైనటువంటి పదాలను వాడినటువంటి వ్యక్తి.
అంతే
అందుకని అతను ఇలా ఉంటాడనే విషయం ఎవరికీ తెలియదు. ఎట్లా అతను పేరు మాత్రం నోటెడ్ అయి ఉంటుంది.
నోటెడ్
అది కూడా అతను ఇప్పాలా, ఇప్పాలా అంటే ఏం తెలిసిద్ది? ఇప్పాల రవీందర్ రెడ్డి అని అంటే ఒక ఐడియా వచ్చింది. ఇప్పాల ఇప్పాల అంటే కూడా తెలియదు.
తెలియదండి.
సరే వచ్చారు, అందరిని కలిశారు, కలిసిన తర్వాత అయిపోయింది, వచ్చారు. ఇది లోకేష్ గారు ఎలా రానిచ్చారు, ఎలా కలిశారంటారు. అమెరికా నుంచి వచ్చినటువంటి, కాలిఫోర్నియా నుంచి వచ్చినటువంటి కంపెనీలో ఒక ఇరవై మంది వచ్చారు.
కృష్ణ
ఇరవై మందితోటి జరిగినటువంటి ఒక అర్ధగంట సమావేశంలో ఆయన మెయిన్ వాళ్ళతోటి మాట్లాడాడు, మిగిలినటువంటి వాళ్ళు పరిచయం చేసుకున్నారు, అయిపోయింది, వెళ్ళిపోయారు, ఎంఓయు అయిపోయింది.
అంతే.
దీంట్లో లోకేష్ గారు చేసినటువంటి తప్పు ఎక్కడన్నా ఉందండి? లోకేష్ గారు చేసినటువంటి అన్యాయం ఎక్కడన్నా ఉందా? లోకేష్ గారు చేసినటువంటి దుర్మార్గం ఎక్కడన్నా ఉందా? సిస్కో కంపెనీ వస్తే అందుట్లో లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, లక్షల మందికి సంబంధించినటువంటి దాంట్లో అది ట్రైనింగ్ ఇవ్వటం వలన ప్రయోజనం జరుగుతుంది అనేటువంటి ఆయన ఆ ఉద్దేశం ఒక పాజిటివ్ దృక్పథం, పాజిటివ్ కోణంలో త్వరగా రాష్ట్రానికి పెట్టుబడులు తేవాలి, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ తేవాలి, ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్ తేవాలి అనేటువంటి ఆలోచనలో ఉండటం అది అది మంచిదే కదా.
ఎస్, ఉద్యోగ అవకాశాలు. యా అవును. యా
సరే, ఇందులో వచ్చినటువంటి వ్యక్తి మీద ఇది కొంతమందికి నచ్చల, యాక్చువల్ నచ్చదు. కానీ ఆ నచ్చకపోవటం అనేటువంటి అంశంలో వాడాల్సినటువంటి పదజాలం, భాష ముఖ్యం. అది ఆయనకి తెలియక జరిగినటువంటి అంశం. ఆ ఇరవై మందిలో అతను ఎవరో వచ్చాడు. ఇప్పుడు అదే పేరు నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, లేక నందిగాం సురేష్, బోరుగడ్డ అనిలు, మరి ఇట్లాంటి వాళ్ళందరినీ ఎవరు యాక్షన్ తీసుకున్నారు?
బోరుగడ్డ అనిలు.
ఎవరిది ఆ బుక్? ఎవరిది ఆ రెడ్ బుక్? ఎవరిది? అది లోకేష్ గారి రెడ్ బుక్కే కదా.
యా
మరి ఈ రోజందరూ వీళ్ళందరూ లోపల ఉన్నారంటే మరి ఆ చట్టాన్ని అతిక్రమించినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటేనే వాళ్ళందరూ ఉంది.
యా
మరి అలా అసలు అసలు మంచి లేదా జరుగుతున్నటువంటి అంశాలను అసలు ఆలోచించటం లేదు. విమర్శల పరంపర లోకేష్ గారి సెంట్రిక్గా ఎక్కువ జరుగుతుంది అనేటువంటి ఒక భావన కలుగుతుంది. ఎదుగుతున్నటువంటి చెట్టుని, పెరుగుతున్నటువంటి చెట్టుని కొట్టుకోవటం మంచిది కాదు. తెలియక జరిగినటువంటి దాన్ని కూడా విమర్శల దాడి చేయటం మంచిది కాదు అని పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కావచ్చు, సీనియర్ జర్నలిస్టులు కావచ్చు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనో తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా లోకేష్ గారి మీద దాడి చేయాలనేటువంటి ప్రయత్నానికి కొంతమంది ఆ రకమైనటువంటి ఒక భావజాలంతో దూకటం అనేటువంటిది, అది ఆ పార్టీలో వాళ్ళు ఆ పార్టీకి చేస్తున్న మంచా లేదా ఆ పార్టీకి చేస్తున్న చెడా లేదా ప్రభుత్వానికి చేస్తున్నటువంటిది మంచా చెడా అనేటువంటిది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. విమర్శ చేయొచ్చు, విమర్శ చేయటంలో అలాంటి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఆయన కొడాలి నాని వస్తే ఆయన గుర్తుపడతాడు, వంశీ వస్తే గుర్తుపడతాడు, రోజా వస్తే గుర్తుపడతాడు, లేదా ఇంకొకరు వస్తే గుర్తుపడతాడు.
యా
ఇప్పాల రవీందర్ రెడ్డి ఎవరు? ఏదో ఒక ఫేస్బుక్లో ఒక అకౌంట్ పెట్టుకొని వాగుతూ ఉండే వ్యక్తి. మరి అతని గురించి ఎక్కడ ఎవరు ఐడెంటిఫై చేస్తారు? ఇసుక వచ్చినటువంటిది ఏమైనా ఇంటర్నేషనల్, అదే పులివెందుల టీమా, పులివెందుల కంపెనీ అయితే ఒరే నాయన ఎవరు వస్తున్నారో చూసుకోండి అంటారు.
కాదు,
లేదా కడప టీమా, లేదా వాళ్ళు వస్తుంటే ఎవరు వస్తున్నారో చూసుకోవడానికి అవకాశం ఉండిద్ది. ఎక్కడో సిస్కో కంపెనీ అమెరికా నుంచి వస్తున్నటువంటి కంపెనీలో సరే వీళ్ళు వీళ్ళ దగ్గరికి అన్ని విమర్శలు చేసిన వ్యక్తి వీళ్ళ దగ్గర రావటానికి అసలు అతనికి ఎంత ఉండాలి?
అతను ఎంత ధైర్యం ఉండాలి, భయం భయం అవును
ధైర్యం కాదు, అసలు ఏమీ లేదు మనిషికి, ఏమీ లేకపోతేనే అలా వచ్చి అలా అటెండ్ అవుతారు. ఇప్పుడు అతనికి ఉండాలి కదా, అరే మనం విమర్శలు చేసామే, మనం ఇప్పుడు వెళ్ళటం ఎంత దుర్మార్గం, ఎంత అవివేకం, ఎంత అన్యాయం. మరి మన కొన్ని కొన్ని ఏమంటాము విలువలు కొంచెం ఏదో నాకు కొన్ని పద్ధతుల మాటలు రావట్లేదు, నా సిగ్గు శరం ఆ పదాలు రావట్లేదు, కానీ బట్ అతనికి కొంచెం అతనికి ఉండాలి మనం వెళ్ళకూడదే అనేటువంటిది.
విలువల అవి ఉంటే కామెంట్స్ చేయరు కదా సార్. యా
అంటే దాంట్లో గుంపులో తెలవకుండా సైలెంట్గా వచ్చేసి అట్లా నుంచి వెళ్ళిపోయి అది ఆ ఫోటోలు బయటికి తీసుకున్నాడంటే ఏంటి? అతను చేసినటువంటి తప్పుకి, అతను చేసినటువంటి పొరపాటుకి, లేదా అతను చేసినటువంటి దుర్మార్గానికి దానికి కూడా ఆయన మీద నిందలేయాలి, ఆయన మీద అభియోగాలు మోపాలి, లేదా ఏదో ఒకటి ప్రతి నిత్యం ఏదో ఒకటి లోకేష్ గారిని టార్గెట్ చేయాలి అనేటువంటి ఒక ప్రయత్నం అది వైసీపీలో ఉన్నటువంటి కొందరు భావజాలంతో జరుగుతుందా, వైసీపీలో ఉన్నటువంటి సోషల్ మీడియా టీమ్స్ ఆ రకంగా వాటిని కంటెంట్ని డెలివరీ చేస్తున్నాయా, లేక దీంట్లోనే ఎవరైనా తెలుగుదేశం పార్టీలో కొంత అసంతృప్తి, వాళ్ళకి ఏదన్నా పార్టీ మీద ఇంకా ఎక్కువ జరగాలి ప్రేమతో, వాళ్ళకి ప్రేమతోనే, ప్రేమగా లేకుండా వాళ్ళకి ప్రేమతో ఇంకొంచెం ఎక్కువగా ఈయన బాధ్యతగా ఉండాలి, లేకపోతే ఈయన మీద గట్టిగా ప్రెజర్ చేస్తే ఈయన ఇంకా ఎక్కువగా గట్టిగా ఉంటాడనేటువంటి ఉద్దేశమా తెలియదు. కానీ బట్ ఎక్కడో ఒక రాంగ్ ట్రాక్ అవుతుంది. వాళ్ళు పెట్టేటువంటి ఒకటి రెండు పోస్టులు లేదా నాలుగు పోస్టులు ఈ రాష్ట్రం అంతా తిరుగుతున్నాయి.
Yes
అనవసరంగా అవసరం లేని వాటికి, అవసరం ఉన్నవాటికి, సంబంధం లేని వాటికి, సంబంధం ఉన్నవాటికి అన్నిటికీ ఆయన టార్గెట్ చేసి ఆయన వెళ్ళేటువంటి స్పీడ్కి, ఆ ప్రయత్నానికి బ్రేకులు వేసేటువంటి ప్రయత్నం ఏదైతే జరుగుతుందో ఆ విషయంలో తెలుగుదేశం పార్టీ అంతర్గతంగా చర్చ చర్చించుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
yes
ఎవరైనా ఈ ఈ జరుగుతున్న పరిణామాల్లో ఇప్పటివరకు అది నష్టం జరుగుతుందేమో అనేటువంటి భావనలో లోకేష్ గారి టీం ఎక్కువగా వస్తుంది. వాళ్ళ టీం ఎక్కువ ఇదవుతున్నారు. ఇదేంట్రా బాబు, ఇది ప్రతిదాన్ని మమ్మల్ని ఇది చేయటం ఏంటి, ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏంటిది అనే దానికి ఆ రకమైన పరిస్థితులు రావటం, అది కొంచెం వాళ్ళు ప్రేమతోటి చేస్తున్నారా లేకపోతే ఇంకేదైనా కుట్రతోటి చేస్తున్నారా, ఇవన్నీ ఆలోచనలు అర్థం కావట్లా.
yes
బట్ అదైతే మంచిది కాదు. వాస్తవాలు ఎక్కడో కాలిఫోర్నియా అమెరికా కంపెనీ వాళ్ళేదో వచ్చారు, వాళ్ళేదో కలిశారు, వాళ్ళేదో వెళ్ళారు.
దీని మీద సిస్కో కూడా ఒకసారి చూసుకుని పంపించుంటే ఆ క్రూ టీమ్ని.
సరే, ఇప్పుడు నేనంటుంది వాళ్ళు అతను ఐదు రాష్ట్రాలకి హెడ్ అంట, మనకేం తెలుసు?
యా మరి
ఇప్పుడు నిన్న నిన్న ఇదే వీడియో చేసాం, మనకేం తెలుసా ఉప్పాల రవీందర్ రెడ్డి అని?
యా
ఉప్పాల రవీందర్ రెడ్డి అంటే మనకు పేరు తెలుసు.
కానీ మనిషి ఎవరో
అది ఇప్పుడు వాళ్ళతో పాటు సిస్కో టీంతో పాటు కొడాలి నాని వచ్చాడు అనుకోండి, సో లోకేష్ గారు బయట గేట గెటోట అనిపిస్తారు, లేదా ఇంకోరు వచ్చారు అనుకోండి తెలిస్తే అనిపిస్తారు, తెలవంది ఎట్లా అనిపిస్తారు?
మనం ఐడెంటిఫై చేస్తాం. ఎస్ యా
సరే, ఇవన్నీ ఏంటంటే కొంచెం స్పీడు వేగం ఎప్పుడు మంచిది కాదు.
యా
సరే, దానికి
అనిల్ ఉన్నారండి.
Anil
Sir good evening sir.
good evening. ఏంటి మొత్తానికి సిస్కో మొత్తానికి ఇతను అతను పాపులర్ అయ్యాడు ఇప్పుడు మాత్రం. ఎవరు? ఉప్పాల రవీంద్ర రెడ్డి. అంతకుముందు పేరు అయినా కానీ ఇప్పుడు మాత్రం మా వీడియో పరంగా పాపులర్ అయినట్లున్నాడు. ఏమంటావు?
రవీంద్రారెడ్డికి ఈ ఇప్పాల రవీంద్రారెడ్డి ఏమి తగ్గడు సార్. అంటే ఇద్దరు సరిజోడి. ఎందుకంటే బూతుల పంచాంగానికి, తర్వాత ప్రత్యర్థుల పైన ఒక నెగిటివ్ రకమైన ప్రచారానికి, లేనిది అభూత కల్పన చేయడానికి అయితే విస్తృతంగా చేశారు. గత కొంతకాలంగా కూటమి ప్రభుత్వం వచ్చాక సైలెంట్ అయినట్లున్నారు. అయితే ఈ సిస్కో కంపెనీతో అంటే ఒకటైతే వాస్తవం, ఇందాక మీరు అన్నారు సార్, ఎంత ధైర్యం ఉంటే ఈ రకంగా రాగలుగుతారు అంటే తమ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒక రూపంలో శరణ కోరటం అని మనం అంటాం. అంటే తప్పు చేసిన వ్యక్తులు ఆ రూపంలో బా ఇప్పుడు భారతదేశంలోనే ఏపీకి పెట్టుబడుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా నిర్ణయాలు చేస్తూ నారా లోకేష్ గారు ఇప్పటికి అనేక దేశాలు తిరుగుతూ రాష్ట్రంలో పెట్టుబడులకి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు.
ఓకే.
ఇందులో వచ్చిన ఒక అవకాశాన్ని తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం ఈ ఇప్పాల రవీంద్రారెడ్డి చేశారు. అయితే ఈ మొత్తం వ్యవహారం తెలిసిన వెంటనే టీడీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా విభాగం కావచ్చు, పార్టీ హైకమాండ్ కావచ్చు, అందరూ అప్రమత్తం అయ్యారు. అయితే ఒకరిద్దరు కొంత నెగిటివ్ ప్రచారం పార్టీ పైన, లోకేష్ గారి పైన తెచ్చే ప్రయత్నం చేసినా జరిగిన విషయానికి సంబంధించి వాస్తవికత బయటకు వచ్చిన తర్వాత అయితే ఎవరైతే ఉన్నారో ఇప్పాల రవీంద్రారెడ్డి చేసినటువంటి అంశాన్ని అందరూ పరిగణలోకి తీసుకున్నారు. అయితే చాలా ఘాటుగా కూడా ఆ లేఖను కూడా లోకేష్ గారికి సంబంధించిన కార్యాలయ సిబ్బంది టీం కూడా రాయడం జరిగింది సిస్కోకి, మరొకసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోండి, ఆ వ్యక్తి చేసిన దుర్మార్గాలు ఈ విధంగా ఉన్నాయి, అతను వ్యక్తి వ్యక్తిగతంగా ఆ రోజు చేసిన విమర్శలు ఇవి అంటూ కూడా చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు సార్.
ఓకే సరే. అంటే ఇప్పుడు అంటే ఇందులో ఎవరన్నా పేషీలో కనుక ఎవరన్నా తెలిసి చేస్తున్నట్లయితే వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సింది. ఇప్పాల రవీందర్ రెడ్డి దాడి చేసింది లోకేష్ గారినే కదా, చంద్రబాబు నాయుడు గారినే కదా, అనిత గారినే కదా. అంటే అతను ఆ రోజు చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడమే కదా. ఆ రకమైన చేసిందే అతను. మరి అతనికి ఎంత కోపం ఉండిద్ది? అతను వీడియో అని తెలిస్తే ఎగిరి తన్ను ఉండేవాడు తన్ను, అంటే కోపం ఉండిద్ది కదా, మరి అది తెలియదు కదా. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే అది ఇప్పుడు అయిపోయింది, జరిగింది, జరిగిన తర్వాత ఈ విమర్శ వచ్చింది. ఆయన వెంటనే రాయండి యాక్షన్, మనకు అతను అతను ఉంటే అసలు రేపు జరగబోయేటువంటి ఈ సిస్కోతో ఒప్పందమే రద్దు అయిపోయింది అన్నట్టుగా టార్గెట్ పెట్టారు. అంటే అంత పెద్ద దాన్ని కూడా ఆయన సీరియస్గా తీసుకున్నారు కదా. అసలు విమర్శల దాడి అంటే ఎవరు అధికారి యొక్క పాత్ర ఉంది అనేటువంటిది ఎవరో చెప్తున్నారు, అధికారికి ఏదో తెలుసు అని చెప్పని చెప్తున్నారు.
ఓకే.
మరి అధికారికి నిజంగా అట్లా తెలిసి కనుక ఉంటే అది సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సరే, రైట్, నెక్స్ట్ నెక్స్ట్
అంటే ఏపీలో సిస్కో గనక బాధ్యతలు తీసుకుంటుంటే ఆ బాధ్యతలకు సంబంధించి ఆ టీంలో ఉన్న అతను ఇతను రవీంద్రారెడ్డిని ఈ యొక్క ఏపీ వరకు తప్పించమని.
అంతే వైసీపీ కోవర్ట్లు ఎవరన్నా గనక ఎవరన్నా గనక లోకేష్ గారి పేషీలో ఉన్నట్లుగా లేదా అట్లాంటి వాళ్ళ భావజాలాలు ఏదన్నా ఉన్నట్లుగా జనరల్గా ఆయన ఒకటికి వంద సార్లు పర్స్యూ చేసుకుంటారు, పర్స్యూ చేసుకోకుండా చెయ్యరు.
యా, అంటే
మరి అట్లా ఎవరన్నా గనక అంటే అట్లాంటిది ఎవరన్నా ఉన్నారు అని అంటే దాని మీద ఆయన అంతే సీరియస్గా ఉంటాడు.
కింద టీం అన్నీ చూడాలండి ఇవన్నీ ఎంఓయూ
ఆయన మనస్తత్వం లేదా ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఎవరు అట్లాంటి పిచ్చి పనులు చేయరు. ఎందుకంటే ఉంటే అటు ఉంటాడు, లేదా ఇటు ఉంటాడు, రెండు వైపులా టింగ్ టింగ్ ఉండదు అసలు.
అంతే.
ఉంటే ఇటా లేదా అటా, ఇట్లా మధ్యలో గోడ మీద ఆశలబ్బే అది లేదు, అటా ఇటా అంతే.
గోపిలాగా ఉండవు అంతే,
కొడితే సిక్స్ లేదా అవుట్ తీసేయండి ఉండదు.
నాన్చుడు అనేది ఉండదు. Okay sir.
అందుకని తెలిసిన వాళ్ళు ఎవరు కొంత అంత తొందరగా అక్కడ గేమ్స్ ఆడరని అను అనుకుంటున్నారు మరి. సరే, నెక్స్ట్.